హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒరిజినల్ క్లాత్ లైనింగ్ కలిపి ఒకేసారి ఎలా స్టిచ్ చేయాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకుంటే మనకు అసలు ఏమీ జారదు, అలానే మనం నీట్గా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే చూపిస్తున్న విధంగా ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టుకున్నాను, దాని కింద లైనింగ్. ఇలా ఒకదాని మీద ఒకటి మనం ఎలా అయితే మనం కట్ చేసామో సేమ్ అలానే ఇదైతే బాగా సిల్క్ క్లాత్ మనం చూపించిన దానికన్నా ఈ విధంగా మనం ఇలా పెట్టేసుకొని ఇగోండి జస్ట్ మన వేళ్ళతోనే ఇలా టర్న్ చేసుకోవడమే. ఇలా టర్న్ చేసుకొని అలాగే మనం ఆ షేప్ అనేది అలా తిప్పేసుకుంటాం. చూడండి ఎంత నీట్గా మనకి ఎక్కడ జారదు. ఇలా మనం లెఫ్ట్ హ్యాండ్ అనేది దానిపైన పెట్టేసి ఇలా మనం షేప్ అనేది తీసేసుకోవడమే. ఇదిగోండి మనం ఇలా తీసేస్తాం. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇలానే, ఇది స్పీడ్గా చూపిస్తున్నాను, ఫస్ట్ది చూపించాను కదా. ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే అక్కడ అతికాను నేను, అందుకనే ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేశాను. చూసారా, బ్యాక్ది కూడా అలాగే సేమ్ రౌండ్ నెక్ సేమ్ అలానే తీసుకున్నాను. ఎక్స్ట్రా కట్ ఏం కదా, రెండు ఒకేసారి కలిపి కట్ చేసుకున్నాను కదా. ఒకేసారి కలిపి కట్ చేసుకొని అలా ఒకేసారి స్టిచ్ చేస్తున్నాను, వేరేగా ఏమి మనం పెట్టకుండా. చూసారా, ఇలానే గమ్ము గట్ట ఏం పెట్టలేదు, ఐరన్ కూడా చేయలేదు, ఇలానే మనం స్టిచ్ చేసుకుంటున్నాం. ఇదైతే నడుము మడత కోసం వదిలాను కదా, మనం వేరేగా క్లాత్ అతకకుండా నడుము బెల్ట్ కోసం అని ఇంకోండి ఇలా పెట్టేసుకొని మన వేళ్ళతో మెజర్ చేసుకోవచ్చు. ఇది ఖర్చులు పోను, మనం భుజం కుట్టు దగ్గర లాగుతాం కదా, అది నడుం డాట్స్ కోసమని ఇలా వేసుకుంటాం మెజర్ చేస్తూ. లేదంటే మార్కర్తో కూడా మనం పెట్టేసుకొని ఇలా మెజర్ చేసుకొని వేసుకోవచ్చు. ఇగోండి ఈ విధంగా అయితే మనం నడుం డాట్స్ అనేవి అటు ఇటు రెండు వైపులా కూడా ఇలా అయితే లాగుతాము. చూడండి ఎంత నీట్గా వస్తుందో, రౌండ్ షేప్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే షేప్ ముక్కలు అయితే అతుక్కుందాం. ఇది కూడా చూసారా, మనం లైనింగ్ అనేది రెండు పీసులు తీసుకున్నాం, ఒరిజినల్ సింగిల్, ఒకటి రాంగ్ సైడు ఒకటి రైట్ సైడ్ పెట్టేసి మనం అయితే ఇలాగ స్టిచ్ చేసాము. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా అయితే టర్న్ చేసుకొని మనం దాని మీద ఇంకొక స్టిచ్ వేసేద్దాం. జస్ట్ మన వేళ్ళతోనే గోళ్ళతోనే రఫ్ చేసేసి మనం టర్న్ చేసుకోవడం, మళ్ళీ వేరేగా దానికి ఎక్స్ట్రా కుచ్చు కుట్టు అనేది వేయనవసరం లేదు. ఇంకోండి ఇలాగ రఫ్ చేసి ఇప్పుడైతే రెండు తయారైపోయి చూసారా, ఒకదాని మీద ఒకటి చేసుకొని మనకి ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే లైట్గా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే ఇగోండి షేప్ మనం లాగేటప్పుడు షేప్ డాట్స్ అనేవి చూడండి, ఇటువైపు హుక్స్ల వైపు మనం నాలుగు వేలు పెట్టి చేసేసుకోవడమే. నాలుగు వేలు పెట్టి అక్కడైతే మార్క్ చేసుకొని ఇగోండి ఈ విధంగా ఇలా లాక్కోవడమే. మనం చెస్ట్ సైజ్ పెట్టి చిన్నదైతే చిన్న చిన్న డాటు, పెద్ద అయితే పెద్ద డాటు అలా లాక్కోవడమే. తర్వాత ఆ డాట్కి ఇటువైపు హుక్స్ల వైపు ఇంకొక డాట్ లాక్కోవాలి. మధ్యలోకి పెట్టేసి ఆ డాట్కి అనేది కొంచెం కిందకి పెట్టుకోవాలి. ఇదైతే ఇంకొకటి ఇంకో డాటు చంక వైపు మనం లాగుతాం కదా, ఆ డాట్ అనేది ఇక మూడు డాట్స్ కూడా ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చినట్టు. ఇది కాజాల వైపు. కాజాల వైపు ఏంటంటే మనం మూడు వేలు పెట్టుకోవాలి. హుక్స్ల వైపు రెండు వే మూడు వేలు పెట్టు నాలుగు వేలు పెట్టుకున్నాం కదా, కాజాల వైపు మనం మూడు వేలు పెట్టుకొని డాట్ అనేది పెట్టుకుంటాం. వేరేగా మనం టేప్ కొలత గట్ట ఏం కొలనవసరం లేదు. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని దీని మీద అయితే కర్వ్ షేప్లో తీసి స్టిచ్ చేసేసుకుంటాం. చూసారా, షేప్ అయితే ఇలా నిలబడి చాలా నీట్గా వస్తుంది. ఒకటి సైడ్ అయిపోవడం గట్టా ఉండదు. ఇలా అయితే వేలతో మెజర్ చేసుకొని మనం పెట్టుకుంటే, మనం టేప్తో పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే మనం షేప్ ముక్కలకు రెడీ చేసుకున్నాం కదా, ఇవైతే ఒకటి రైట్ సైడ్ ఒకసారి రాంగ్ సైడ్ చూసుకొని పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఇది ఉంది కదా, ఈ షేప్ డాట్ అనేది మనం ఫోల్డ్ చేయాలి. ఇది ఫోల్డ్ చేసి అది అనేది మన షేప్ ముక్క అనేది అతుక్కోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఈ కింద షేప్ డాట్ అనేది ఫోల్డ్ చేసేసి మనమైతే అది అనేది అతకాలి. ఇదిగోండి దాని మీద ఇంకో డబల్ స్టిచ్ చేసేస్తాం, ఇంకొక స్టిచ్ చేసేస్తాం. ఇప్పుడైతే మనం హుక్స్ల బెల్ట్కి కాజాల బెల్ట్కి మనం మెడ పీస్ ఉంటుంది కదా, మెడ కట్ చేసిన పీసు, అదైతే దీనికి ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇలా లెవెల్గా కట్ చేసేసుకుంటాము. మనం కాజాల వైపు డబుల్ క్లాత్ వేస్తాం కదా, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ రెండు కలిపేస్తాం కదా, అందుకనే ఇదిగోండి కాజాల వైపు ఒరిజినల్ క్లాత్ క్లాత్ ముందు పెట్టేసి తర్వాత లైనింగ్ క్లాత్ పెడుతున్నాను. ఇలా పెట్టేసుకొని మనం అయితే స్టిచ్ చేసేయడమే. ఇక్కడ ఖర్చు కోసం ఇలా ఫోల్డ్ చేసేసి డబుల్ స్టిచ్ అక్కడ వేసేస్తాం, రఫ్ చేసుకోవాలి. ఇది హుక్స్ల వైపు. హుక్స్ల వైపు కూడా అలా కింద నుంచి పెట్టేసుకొని ఓన్లీ లైనింగ్ క్లాత్ పెట్టుకుంటాం. ఈ షేప్ కూడా చూసారా, పైకి ఉండేటట్టు మనం ఫోల్డ్ చేసుకోవాలి. కిందకి వచ్చేస్తే లుక్ బాగోదు, బాగా రాదు. పైకి పెట్టుకుంటాము. ఇదిగోండి ఈ విధంగా మనం అనేది స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు హుక్స్లు హుక్స్లు పట్టి అనేది మనం లోనకి ఫోల్డ్ చేసుకుంటాం. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. హుక్స్లు బెల్ట్ కాజాల వైపు తిప్పి వేసేస్తున్నారు. ఇదైతే హుక్స్లు పెట్టి మనం మెడ వైపు ఉండేది హుక్స్ పట్టి, నడుము వైపు ఉండేది కాజా పట్టి. అది ఒక నడుము వైపు మనం ఫోల్డ్ చేస్తే అది కాజా పట్టి, ఎక్స్ట్రా అనేది బయటికి రావాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోండి ఇలా అయితే కాజా పట్టి, కాజా పట్టి కాబట్టి ఇంకొక స్టిచ్ కూడా మనం పక్కన వేసుకుంటాం, మధ్యలో కాజాలు వస్తాయి కదా. ఇప్పుడైతే మనం లెవెల్ అనేది చూసుకుంటాం, నెక్ సరిపోయిందా లేదా, ఎలా కుట్టేటప్పుడు కిందకి మీదకి అవుతుంటుంది. ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే జస్ట్ అలా మనం ముందే షేప్ తీసుకోవాలి, లేదా మళ్ళీ కుట్టేసిన తర్వాత కిందకి మీదకి అవుతుంది. ఇప్పుడైతే బ్యాక్ది ఫ్రంట్ది కలిపేసి మనమైతే స్టిచ్ చేసేద్దాం. మెడలు ఎక్కువ జారుతున్నాయి అని అనేసి అంటే ఒకవేళ మన కటింగ్లోని షేప్ తీయడం మర్చిపోతే ఇలా అయితే మనం క్రాస్గా పెట్టేసుకొని క్రాస్గా పెట్టేసుకొని ఆ షోల్డర్ దగ్గర కుట్టు కలిపేయడమే. అలాగైతే మెడ అనేది జారకుండా ఉంటుంది. ఇవ్వండి ఎక్స్ట్రాస్ ఇలా కట్ చేసుకోవడం.
నార్మల్గా మనం కటింగ్లోనే అలా కట్ చేసేసుకుంటాం క్రాస్గాన, అటు జారకుండా. లేదు అంటే ఎక్కడ కుట్టేటప్పుడు ఇలా క్రాస్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేవి అతుక్కోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం చూసారు, ఇవన్నీ క్లాత్ అనేది తక్కువ వచ్చింది, లైనింగ్ ఒరిజినల్ రెండు తక్కువ వచ్చి మన ఎక్స్ట్రా పీసులు ఉంటాయి కదా, అవి అయితే ఇవ్వండి ఈ విధంగా చంక మెజర్ చేసుకొని మనం ఎంత ముక్క పడుతుందో అది మనం ఈ విధంగా తీసేసుకొని అతికేసుకోవడమే. ఇదిగోండి అది కూడా జాగ్రత్తగా. ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ కదా, రాంగ్ సైడ్ అంటే కింద వైపు పెట్టేసి మనం అనేది స్టిచ్ చేసుకోవాలి. కింద వైపు పెట్టుకొని స్టిచ్ చేస్తాం. ఇదిగోండి ఇది రెండోది. అలాగే లైనింగ్ కూడా కింద మీద ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ చూసుకొని పెడితే మనకు కుట్టేటప్పుడు బాగా వస్తుంది. ఫోల్డింగ్ అంటే అదిగోండి బ్లౌజ్ పీస్ మడత ఉంటుంది కదా, ఆ మడత ప్రకారం అయితే ఇలా పెట్టేసుకొని ఇప్పుడు రాంగ్ సైడ్ కింద లైనింగ్ పెట్టాము, ఇది ఒరిజినల్. ఒరిజినల్ అనేది రాంగ్ సైడ్ తిప్పి పెట్టాము అంటే తిప్పేటప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టి హాఫ్ ఇంచ్ వదిలేసి మనమైతే స్టిచ్ చేసుకుంటాం. ఇప్పుడు రెండోది కూడా అలానే హాఫ్ ఇంచ్ వదిలేసి మనం స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కట్ చేసుకుంటాం. ఇప్పుడు టర్న్ చేసి జస్ట్ వేలతో గోళ్ళతో ఇలా అనేసుకొని మనం ఇలా దాని మీద అయితే ఇంకో స్టిచ్ చేసేస్తాము. ఈజీగా మనం ప్రాసెస్ అనేది అయిపోతుందండి, ఏం కాదు, ఈజీగా అయిపోతుంది. లైనింగ్ ఒక ఇది కుట్టాలంటే ఎంతో కష్టం ఇది అది అనుకుంటారు, లేదు మనం ఈజీగా మనం ఏ పనైనా ఈజీ అనుకుంటే ఈజీ, కష్టం అనుకుంటే కష్టం. ఇదిగోండి లైనింగ్ డాటు ఒరిజినల్ డాటు రెండు ఈక్వల్గా వచ్చేటట్టు మనం షోల్డర్ దగ్గర చూసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు ఇంకొకసారి మనం ముక్కలు అనేవి అతికాం కదా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయో లేవో చూసి ఎక్స్ట్రా ఏవైనా ఉంటే మనం కట్ చేసుకొని లెవెల్ ప్రకారం తీసేసుకుందాం. క్లాత్ అనేది చిన్నది రావడం వల్ల మనం ఒక చాలామందికి అతకాల్సి వస్తుంది. ఇంకొక ఒకసారి లెంత్ కూడా చెక్ చేసేసుకోండి. లెంత్ వీళ్ళు పొట్టి హ్యాండ్స్ పెట్టమన్నారు, ఇది ఎల్బో హ్యాండ్స్ షార్ట్ పెట్టమన్నారు, కానీ మనం తగ్గించాము. ఇక ఎక్స్ట్రా వచ్చినవి ఇలా తీసేసుకుంటాం. మనం ముందే చెక్ చేసుకుంటే మనకి తర్వాత కుట్టేటప్పుడు అంటే ఈక్వల్గా వస్తుంది, చంక డాట్స్ అనేవి ఈక్వల్గా వస్తుంది ప్లస్ సింబల్ లాగా. ఇప్పుడు మనం ఇలాగా ఒకటి కిందకి ఒకటి మీదకి హ్యాండ్స్ అనేవి పెట్టి ఇప్పుడు చంకలోతు నేను కటింగ్లో అయితే తీయనండి చంకలోతు, మనం కన్ఫ్యూజ్ అవుతాం కుట్టేటప్పుడు, అందుకే ఇలా కుట్టేసుకొని మనం చంకలోతు తీస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకొని ఇదిగోండి జస్ట్ మార్క్ పెట్టేసుకోండి, అంటే ఫ్రంట్ ఏంటి బ్యాక్ ఏంటి మనం అతికేటప్పుడు చూసుకోవడం కోసం. ఇప్పుడు ఇగోండి ఇలా షోల్డర్ ఉంటుంది, షోల్డర్ ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకుంటాం. ఆ షోల్డర్ మడత కూడా మనం నడుము వైపు ఉండేటట్టు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర డాట్ వేసాం కదా, నడుము వైపు ఉండేటట్టు ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ అయితే అగోండి మార్క్ పెట్టాం కదా, అది ఫ్రంట్కి వస్తుంది, అది ఫ్రంట్ దగ్గరికి పెట్ట పెట్టుకోవాలి. ఇలాగా ఇగోండి మధ్యలో డాట్ నుంచి మనం అలాగా స్టిచ్ చేసేస్తాం. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసేస్తాం తిప్పేసుకొని. అలాగే ఇంకొక స్టిచ్ డబల్ స్టిచ్ చేయాలండి, రెండు కుట్లు అనేవి మనం వేయాలి, అప్పుడే తిక్కి బా బలంగా ఉంటాయి కుట్లు అనేవి వేడకుండా. ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తాం. మనం రెండు వైపులు కూడా ఇలానే స్టిచ్ చేసుకుంటాం.
ఇది రెండో వైపు, రెండో వైపు కూడా ఇలానే నెక్ దగ్గర చూసారా, షోల్డర్ దగ్గర క్లాత్ అనేది వెనక వైపు ఉండాలి. బ్యాక్ సైడ్ మడత పెట్టుకొని మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక రెండు హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే బాడీని అతికేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ మెజర్ చూసుకొని సరే హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో ఇప్పుడు కొల బ్లౌజ్ పెట్టి మనం అది పొట్టి హ్యాండ్స్ కదా, ఆ షోల్డర్ పెట్టి పెట్టుకొని మార్క్ పెట్టుకొని ఇగోండి చంక దగ్గర కూడా ఇలా మార్క్ అనేది పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇప్పుడు చంక దగ్గర మడత ఉంది చూసారా, ఆ మడత అనేది పైకి పెట్టాలండి. చంక దగ్గర మడత అనేది పైకి పెట్టేసి ఇగోండి నడుము దగ్గర కూడా మనం మడతకి నడుము దగ్గర మడత పెట్టాం కదా, ఆ మడత అనేది కిందకి ఫోల్డ్ చేసి మనం రెండు కలిపి పట్టుకొని ఈక్వల్గా ఈక్వల్ కిందది పైది చూసుకొని ఆ మడత అనేది పైకి వెళ్ళాలి. ఇప్పుడు మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ ప్రకారం మనం అనేది తిన్నగా తీసేయడమే. మ్యాక్సిమం కరెక్ట్గానే వచ్చేస్తుందండి. ఏదో చిన్న లూజు టైట్ అయినా తర్వాత మెజర్ చేసుకొని మనం విప్పుకోవడమో లేకపోతే కుట్టు వేసుకోవడమో సరిపోతుంది. దీనికి స్కేల్ పెట్టి మెజర్ చేసి ఇవన్నీ మనం ఎక్కువ ఇచ్చవనవసరం ఇది అవనవసరం లేదు, ఈజీగా మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇగోండి రెండో హ్యాండ్ కూడా ఇలానే సేమ్ ఫస్ట్ అయితే ఎలా అతికామో ఇది కూడా అలానే మెజర్ చేసేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసేస్తాం. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా అతికేసాం. ఇంక ఫైనల్ మనకి నెక్ అనేది ఉంది. దానికన్నా ముందు మనం కుట్టేది కరెక్ట్గా లూజు నడుము దగ్గర షోల్డర్ దగ్గర అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో ఇగోండి ఆది బ్లౌజ్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్తో ఇగోండి ఈ చంక డాట్ నుంచి ఈ చంక డాట్ నుంచి ఆ చంక డాట్కి మనం చెక్ చేసుకుని ఇగోండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే నడుము దగ్గర కూడా చూడండి, నడుము కూడా హుక్స్ల నుంచి కాజాల్ బెల్ట్ ఇటువైపు వరకే, కాజా బెల్ట్ అనేది ఖర్చుకి వదిలేసి ఇటువైపు కొంచెం కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా డాట్స్ అనేవి వేసుకుంటాం. ఎక్స్ట్రా కుట్టు లూజు టైట్ అయినా ఇప్పుకోవడానికి ఎప్పుడైనా యూజ్ అవుతాయని ఎక్స్ట్రాగా వేసుకుంటాం. మనం ఖర్చులు కూడా ఉంచుకుంటాం కదా, ఖర్చుల ప్రకారం మనం ఎక్స్ట్రా మనకి ఎన్ని అవసరమైతే అన్ని వేసుకుంటాం. ఎక్స్ట్రా మనం కట్ చేసుకొని లెవెల్గా ఇలా కట్ చేసేసుకోవడమే. అంతేనండి. బ్లౌజ్ అయితే మ్యాక్సిమం అయిపోయింది. ఇంక ఓన్లీ మనం మెడ వేసుకుంటే చాలు. ఆ మెడ ముక్కలు కూడా మనం క్లాత్లు అయినా చాలా ఉంటాయి కదా, క్రాస్ పీస్ క్రాస్ పీసులు గట్టన ఆ ముక్కలన్నీ మనకి మన ప్రతిదీ యూజ్ అవుతుందని చెప్పాను కదా. చూసాను చిన్న చిన్న ముక్కలు కూడా ప్రతిదీ యూజ్ అవుతుంది. ఇలా అయితే మనం క్రాస్గా కట్ చేసుకుంటాము, ఎందుకంటే నెక్ కదా, రౌండ్ నెక్ కదా, క్రాస్గా కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని ఇలా ఒకదాని మీద ఒకటి అతుక్కుంటాం. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనం ఇదొక లాంగ్ పీస్ మనం తయారు చేసుకుంటాం మెడకి వేయడానికి.
మెడకు వేయడం కోసం ఇలా లాంగ్ పీస్ అనేది మనం రెడీ చేసుకుంటాం. ఇగోండి ఇలాగా ఇది కింద మీద చూసుకొని, అంటే ఒకటికి పైకి ఒకటి కిందకి అయిపోకుండా ఈక్వల్గా కట్ చేసేటప్పుడు లెవెల్గా వస్తుందో లేదో చూసుకొని మనం అతుక్కోవాలి. ఇప్పుడైతే ఇగోండి మెడకైతే అతికేస్తున్నాము. హుక్స్ల బెల్ట్ నుంచి కొంచెం ఖర్చుకి ఫోల్డ్ చేసేసి ఇగోండి ఇలాగ మనం హాఫ్ ఇంచ్ వదిలేసి స్లోగా మనం ఇలా అనేది నెక్ రౌండ్గా అలా తిప్పేయడం. అన్నీ మన వేళ్ళతో చేసేదే, వేళ్ళతోనే చేతితోనే కింద క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఏవైనా కింద పడిపోయిందేమో చూసుకుంటూ మనం నీట్గా అలా స్టిచ్ చేసేసుకోవడమే. అండి ఎక్స్ట్రాది మనం కట్ చేసుకొని అది ఫోల్డ్ చేసుకొని అక్కడ రఫ్ చేసేయడమే. ఇప్పుడైతే మనం మడత పెట్టుకుంటాం. రౌండ్ నెక్ కదా, పమ్మకం చేయడానికని హ్యాండ్ వర్క్ చేస్తారు కదా, దానికి అంటే బయటికి కుట్టు రాకుండా ఓన్లీ ఆ పై పీస్ మీద నెక్ మనం అతికాం కదా, ఆ పీస్ మీద కుట్టు వచ్చినట్టు మనం వేసుకోవాలండి. బయటకు వస్తే బాగోదు, తర్వాత హ్యాండ్ వర్క్ అనేది మనం చేయించుకుంటాం కదా. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తిప్పేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. కరెక్ట్గా బ్లౌజ్ మనం ఎలా అయితే కట్ చేసామో ఆ విధంగానే మనం అలా కుట్టేసుకున్నాము. చాలా నీట్గా వచ్చిందండి. Thank you అండి, thank you for watching అండి. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా మనం పీసెస్ అనేవి జాగ్రత్తగా అలాగా కట్ చేసేసుకోవడమే. కింద క్లాత్ గట్ట కట్ అవ్వకుండా చూసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటాం. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ అన్నీ తక్కువ ఎక్కువ కాకుండా చాలా బాగా వచ్చాయి. Thank you for watching అండి. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అయితే మాదనేది షేర్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగా లైక్ చేయండి. ఇక్కడ సబ్స్క్రైబ్ వస్తుంది, సబ్స్క్రైబ్ కొడితే అక్కడ బెల్ ప్రెస్ చేస్తే ఆల్ అని సింబల్ వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వాచ్ చేయొచ్చు. ఈ విధంగా అయితే షేర్ చేయండి. Thank you friend, thank you అండి. Thank you for watching. Please support me. Thank you.